నమస్తే, welcome to Nijam news. తిరుమల శ్రీవారిని బీజేపీ మహబూబ్ నగర్ ఎంపీ అరుణ శుక్రవారం దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు వారికి సాదర స్వాగతం పలికారు. దర్శనం అనంతరం రంగనాయకులకు మండపం వద్ద వేద పండితులు వేద ఆశీర్వచనాలు ఇచ్చారు. ఈ సందర్భంగా స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, అధికారులు పాల్గొన్నారు.
మీరు వచ్చేయండి మేడం. బంగారం. ఇటు వచ్చేయండి మేడం.
So parliament ఎన్నికల తర్వాత మరి స్వామివారి యొక్క దర్శనానికి రావడం జరిగింది. స్వామివారి మొక్కు తీర్చుకోవడానికి, అదేవిధంగా వారి ఆశీస్సులు కూడా పొందడానికి వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం వద్దాం వద్దాం అనుకుంటే ఈరోజు కుదిరింది. స్వామివారి పిలుపు ఇచ్చిన పిలుపు మేరకే దర్శనం జరుగుతుంది. సో ఈరోజు స్వామివారి యొక్క ఆశీర్వాదంతో నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో, నాయకత్వంలో భారతదేశం ఏదైతే వికసిత్ భారత్ సంకల్పంతో నరేంద్ర మోదీ గారు మరి ముందుకెళ్తున్నారో ఆ సంకల్పాన్ని నెరవేర్చాలని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను.
Okay madam, thank you.